Welcome to D twenty four T V. నా పేరు సుమలత.
తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో పున నూతనంగా నిర్మించిన ఆలయంలో శ్రీ పరివార ప్రయుక్త పాసాలమ్మ అమ్మవారి ఆలయ బింబ యంత్ర ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమం నిర్వహించనున్నారని ఆలయ కమిటీ వారు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ పెద్దలు మాట్లాడుతూ పదమూడు తేదీ గురువారం ఉదయం గణపతి పూజ కార్యక్రమం నిర్వహించి ఉదయం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాలు నిమిషములకు యంత్రస్థాపన విగ్రహ స్థాపన చేపట్టనున్నారని తెలియజేశారు. వచ్చిన భక్తులందరికీ అన్న సమారాధన జరుగుతుంది అని తెలియజేశారు. అడపా శ్రీనివాస్ మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ శ్రీవాణి ట్రస్ట్ నుంచి నిధులు అందజేశారని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాజానగరం శాసన సభ్యులు బలరామకృష్ణ దంపతులు, రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ దంపతులు పాల్గొంటారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో క్రోవిడ్ సర్రాజు, కంటే కేశవరావు, మునసేబు, అడపా శ్రీనివాస్, తదితర పెద్దలు గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈ పాసాలమ్మ అమ్మవారి తల్లి విగ్రహ ప్రతిష్ఠ సందర్భంగా మూడు రోజుల కార్యక్రమంలో మొదటి రోజు కార్యక్రమం ఇచ్చేసిన కేశవరావు గారు, డాక్టర్ శ్రీనివాస్ గారు, ధర్మకర్త గారు, రమణ్ ప్రసాద్ గారు, మున్సబ్ గారు తదితర పెద్దలు, భక్తులు, అడపా నరసింహమూర్తి దంపతులు, అందరు వేదమూర్తులందరికీ కూడా నా నమస్కారాలు. టూకీగా రెండు మాటలు చెప్తాను, నేను ఎక్కువ చెప్పను. అసలు ఈ గుడి సంకల్పం ఎలా జరిగిందంటే, జక్కంపూడి రాజా గారు ఆ టైంలో చివరి ఏడాది టైంలో ప్రతి ఊళ్ళోనూ గుళ్ళు నిర్మిస్తున్నామని చెప్పి ఆయన ప్రపోజల్ పెట్టడం, మేము మా ఊరి ద్వారా కూడా వారిని పాసాలమ్మ తల్లికి కొత్త ఇది ఉంటే వారు కూడా టీటీడీ వాళ్ళ దాంట్లో దీన్ని చేర్చడం జరిగింది. కానీ అప్పుడు శాంక్షన్ అయిన గుడి మా నెగ్లిజెన్స్ వల్ల, మా ఊరు నెగ్లిజెన్స్ వల్ల, దేనివల్ల కానీ అది స్లోగా స్టార్ట్ అయింది. కొంతవరకు అయ్యేటప్పటికి పని ముందుకు వెళ్ళలేదు. అది అప్పటికి ఎలక్షన్లు అయిపోయాయి. కొంతవరకు వచ్చిన తర్వాత అడప నరసింహమూర్తి గారిని, అడప శ్రీనివాస్ గారిని వాళ్ళందరినీ సహకార సహకారాలతోటి మేమందరం ఏమని నిర్ణయించుకున్నామంటే, కంటి కేశవరావు గారు లాంటి పెద్దలందరితోటి కూడా ఈ గుడిని ముందుకు తీసుకెళ్ళాలి. ఆ బిల్లు ఇప్పుడు ఇంకా పెట్టలేదు, శాంక్షన్ అవ్వలేదు. అప్పటికే అవ్వపోయినా వెళ్ళాలని అనుకోవడంతో అందరూ సంకల్పంగా భక్తులందరూ వారి తోచిన విరాళాలతోటి చేయడంతో తోటి అది ముందుకు సాగింది. ఆ తర్వాత ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే బలరామకృష్ణ గారు ముందుకొచ్చి ఈ గుడికి ఈ బిల్లు శాంక్షన్ చేయడంలో కూడా ఆయన ప్రధాన పాత్ర వహించి మొదటి విడత బిల్లు, రెండోది పెట్టారు. అది ఎంతవరకు వస్తుందో ఎలా వస్తుందో తెలియదు. కానీ ఇందులో ఏంటంటే అదృష్టం ఏంటంటే జరిగిపోయిన ఎమ్మెల్యే గారు, ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా ఆయన దీ గుడి మీద ఇంట్రెస్ట్ కొద్దీ జరుగు దీన్ని ప్రోత్సాహం ఇచ్చారు కాబట్టి మరి అడప దంపతులు, మరి మిగతా ఊరందరూ కూడాను అసలు అందరూ కూడా దీంట్లో ముందుకు వచ్చి మేం చేస్తామంటే మేం చేస్తామని స్టార్టింగ్లో కొంచెం స్లోగా జరిగినా తర్వాత అలా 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 స్పీడ్గా జరిగింది, చాలా అద్భుతంగా జరిగింది జరిగింది ముందుకెళ్తుంది. ఇలాగే ఇది చాలా ప్రాచీనమైన గుడి. ఈ శివాలయం రెండు వందల ఏళ్ళ నాటి గుడి, ఇది చాలా ప్రాచీనమైన గుడి. అలాగే ఈ ఊరికి భగవత్ సంకల్పం, అమ్మవారి సంకల్పాలన్నీ ఉన్నాయి. ఎన్ని ఆటంకాలు వచ్చినా తట్టుకుంటుంది ఈ ఊరు. ఆవిడ మా అందరికీ కూడా, మేము ఈ ఊళ్ళో పుట్టేందుకు మా అదృష్టం, మా అందరికీ కూడా ఆవిడ ఆవిడ ఆశీస్సులు ఉంటాయి. అలాగే మరి సంకల్పం చేసిన అడపవారు వీళ్ళందరికీ కూడాను ధన్యవాదాలు. అలాగే వీళ్ళందరూ ధర్మకర్తలు, వీళ్ళందరూ కూడాను. ఇది చాలా శుభ కార్యక్రమం. దీంట్లో ఏ విధమైన భేదాభిప్రాయాలు కానీ, భిన్నాభిప్రాయాలు కానీ, ఏ విధమైన తేడాలు కానీ మా ఊళ్ళో లేవు. దీన్ని చాలా అత్యద్భుతంగా జరగాలని మేమందరం మనసా వాచా కర్మణ కోరుకుంటున్నాం. అలాగే అదృష్టం అమ్మవారి దయవల్ల ఇద్దరు ఎమ్మెల్యేలు ముందుకు వచ్చి సహాయం చే అది ఒకళ్ళు ప్రారంభించారు, రెండో వాళ్ళు పూర్తి చేస్తున్నారు. ఇది వారి అందరికి కూడా అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి, మీ అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి. సర్వే జన సుఖినో భవంతు.
నియోజకవర్గం కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో పాసాల అమ్మవారు ఇవాళ విగ్రహాన్ని కొత్తగా నిర్మించడం, దాన్ని పదమూడో తారీఖు గురువారం నాడు విగ్రహాన్ని అందరినీ చూసే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేయడం, దీనికి చుట్టుపక్కల గ్రామాల నుంచి ఇప్పటికే మేము అన్ని చోట్ల ఆటో ద్వారా పబ్లిసిటీ ఇప్పించి ఆ రోజు సంబంధించిన అన్న సమారాధనకి ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న ప్రజలందరూ కూడా వచ్చి ఈ పాసాల అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించాలని, అలాగే మాకు గ్రామ పెద్దలు అయినటువంటి ఇవాళ క్రొవ్వుడు సర్రాజు గారు కావచ్చు, అలాగే మా పెద్దలు మా కేశవరావు గారు కావచ్చు, మాకు కొంతమంది ఇంకా చాలామంది గ్రామ పెద్దలు ఇలాగా పెరుగు సూర్యప్రకాశ్రావు గారు, మువా సూర్యనారాయణ గారు, మా ఇంకో ధర్మకర్త మా మేడిన ప్రసాద్ ఎప్పటి నుంచో గుడి ధర్మకర్త కూడా మేడిన వారు కూడా ప్రసాద్ గారు, వీళ్ళ ఆధ్వర్యంలో అందరూ సమిష్టిగా మా గ్రామం అందరం కూడా ఒకే ఒకే తాటి మీద వచ్చి అమ్మవారిని కార్యక్రమాలు బాగా చేయాలని ముందుకొచ్చాం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా గురువారం నాడు ఖచ్చితంగా అందరూ కూడా అమ్మవారిని దర్శించుకుని ఇక్కడ అన్న సమారాధనకు హాజరవి ఆశీస్సులు అందుకోవాలని చెప్పేసి మా అమ్మవారి ఆశీస్సులు అందుకోవాలని వచ్చి వచ్చినందుకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఈ కార్యక్రమానికి మన రాజానగరం నియోజకవర్గం ఎమ్మెల్యే గారి బత్తుల బలరామకృష్ణ గారి దంపతులు, అలాగే మా కేసరి గారి ఆధ్వర్యాన్ని బొడ్డు రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు కూడా ఇప్పటికే చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వీళ్ళతో పాటు పురంధేశ్వరి గారు కూడా హాజరవుతారు అనుకుంటున్నాం. ఖచ్చితంగా ఈ విషయం అంతా కేసీఆర్ గారి మీద పెట్టాం.
రాజా గారిని కూడా పిలిచాను నేను
అలాగే మా సర్రాజు గారు రాజా గారిని కూడా పిలిచారు.
నేను కాదు.
అందరూ కూడా పార్టీలతో ఏ విధమైన ఇది లేకుండా దైవ కార్యక్రమం కాబట్టి, దేవుడి కార్యక్రమం కాబట్టి దేవుడి కార్యక్రమానికి అందరూ పెద్దలే. దీంట్లో ఏ విధంగా లేకుండా మేము గ్రామం అందరూ కూడా సమిష్టిగా చేస్తున్నాం. ఖచ్చితంగా భక్తులు భారీగా హాజరవుతారు అనుకుంటున్నాం. అలాగే అందరూ వచ్చిన వాళ్ళందరికీ గౌరవిస్తాం. అలాగే అన్న సమారాధనలో కూడా అందరికీ దగ్గర ఉండి కూడా ఏర్పాట్లు చేస్తామని చెప్పేసి నేను ఒక అడపా శ్రీనివాస్గా కూడా ఒక గ్రామ గ్రామ మనిషిగా కూడా నేను విన్నవించుకుంటున్నాను.
ఒకసారి ఇలా చూడండి సార్, ఇలా చూడండి.